ఇప్పుడు ఈ రీ రిలీజ్ సినిమాని రెడీ చేస్తూ you might have seen the film number of times, మళ్ళీ ఆ ఫోర్ కేలో చేస్తూ రిజల్యూషన్ చేస్తూ చేస్తారు కదా. ఇప్పుడు చూస్తున్నప్పుడు సో ఎవడే సుబ్రహ్మణ్యం అప్పుడు తీసినప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మైండ్ సెట్కి ఇప్పటి మీ మైండ్ సెట్కి చాలా చాలా తేడా, మెచ్యూరిటీ అంతా పెరిగి ఉంటుంది. అరే ఇప్పుడు ఎవడైనా ఇలా చేస్తుంటే బాగుండే, అలా చేస్తుంటే బాగుండే అనే ఫీలింగ్ ఏమైనా కలిగిందా? అప్పటికి ఇప్పటికీ ఎవడే మీద మీకున్న లవ్ ఏంటి?
అంటే అన్నిసార్లు కూడా చూడలేదండి, జస్ట్ కొన్ని చేంజెస్ లాస్ట్ టైం కొంచెం తొందరలో మిక్సింగ్ కొంచెం తొందరలో కొన్ని మిస్ అయ్యాయి, అవి ఫిక్స్ చేసాము. నాకు ఎప్పుడు ఆ ఫస్ట్ మూవీ I think అప్పుడు కూడా ఏదో ఆడియో ఫంక్షన్లో చెప్పాను, first movie is like your first child అన్నట్టు. సో ఎక్కువ ఆలోచించాము, it just one very un one un irrational love something like that ఉంటుంది ఆ సినిమాకి. అండ్ ఆల్సో ఆ నైవి నైవిటీ అంటారో ఇమ్మెచ్యూరిటీ అంటారో, ఆ ఇమ్మెచ్యూరిటీలో కొన్ని వర్కౌట్ అవుతాయి. కొంచెం ఎక్కువ ఆలోచించకుండా కొంచెం ఎక్కువ సినిమా ప్రపంచం స్లాష్ బాక్స్ ఆఫీస్లు స్లాష్ అవన్నీ తెలుసుకోనప్పుడు తీసిన సినిమాలోనే కొంచెం ఎక్కువ మ్యాజిక్ ఉంటుంది. సో అది ఇంకా కనిపిస్తుంది సినిమాలో.
ఇప్పుడు ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి అండ్ కల్కి, ఈ మూడింటిలో the best of yours అంటే ఏం చెప్తారు?
అదే ఇంకా ఇప్పుడు ముగ్గురు పిల్లల జోన్లోకి వెళ్తాం, <laughs> ముగ్గురు పిల్లలు. But I think most satisfaction I had was with Mahanati. అంటే నాకు టైం సరిగ్గా కలిసి వచ్చి ఒక extra one month fine tune చేసుకునేంత time దొరికి సాటిస్ఫైడ్ ఉండే సినిమా. ఎవడే కల్కి రెండు కొంచెం హరీడ్ ఉండే.
So after ten years, did you find yourself, Ashwin?
లేదు సార్, <laughs> ఇంకా అంటే the the magic with this ఈ seeking spirituality of finding yourself is ఏదో ఒకటి కనిపిస్తుంది, కానీ మళ్ళీ డిస్ట్రాక్ట్ అయిపోతాం, ఎక్కడో తిరుగుతూ ఉంటాం, మళ్ళీ కనిపిస్తుంది, మళ్ళీ డిస్ట్రాక్ట్ అవుతాం, తిరుగుతుంటాం. So I think the focus in life is to try to అది కనిపించినప్పుడు దాని మీదే ఫోకస్ పెట్టుకుని దాని మీదే ఉండాలనేది అర్థమవుతుంది.
నాగాశ్విన్ గారు.
మీరు అప్పుడు ఎర్లీగా స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు చాలా యంగ్, ప్లస్ that cinema ఇండస్ట్రీకి రావాలి, మనం ఏదో ప్రూవ్ చేసుకోవాలని జీల్ ఒకటి ఉంటుంది. అయినా ఈ రిస్కీ లొకేషన్స్ ఇవన్నీ వెళ్ళి చేయగలిగారు, సక్సెస్ కొట్టారు. మళ్ళీ తర్వాతకి ఎందుకని ఆ న్యాచురల్ లొకేషన్లో చేయకుండా అన్ని సెట్స్ మీద డిపెండ్ అయ్యారు?
చాయిస్ చాయిస్ అంటే సినిమా బట్టి. ఇంకా అంటే నాకు దాని తర్వాత చాలా చేయాలనిపించిన సినిమా మహానటి అని దానికి సెట్లు అవసరం. దాని తర్వాత చాలా చేయాలనిపించిన సినిమా కల్కి, దానికి ఆబ్వియస్లీ ఇంకా సెట్స్ అవసరం. సో I think story బట్టి ఇంకా it's not, I mean would love to travel.
అంటే న్యాచురాలిటీకి మీరు అప్పుడు చేసిన దానికన్నా గ్రాఫిక్స్లో వీటిలో సెట్లో చేసిన దానికి మీరు ఫీల్ అయింది ఏముంది?
అంటే స్టోరీ కదండి, అంటే స్టోరీ డెఫినెట్లీ. ఇప్పుడు దీనికి స్టోరీ అండ్ ఆల్సో అప్పుడు మీరు చెప్పినట్టు చాలా యంగ్. సో ఇప్పుడు అప్పుడు నేను మా టీము నాని పదండి ఇప్పుడు హిమాలయాలకు వెళ్దామంటే అందరూ యా అన్నారు. ఇప్పుడు ఇప్పుడు నానికి వెళ్దామంటే ఇప్పుడు చాలా డౌట్లు ఉంటాయి, ఇప్పుడు ఒప్పుకోరేమో. సో థింక్ ఆ youth also was a big factor.
Nag Ashwin గారు.
Hi sir.
Hi అండి. పదేళ్లలో మూడు సినిమాలు, మూడు డిఫరెంట్ ఇన్ ఏ వే. ఎవడే వెరీ సాటిస్ఫైయింగ్ ఫిల్మ్, తర్వాత మహానటి బయోపిక్స్లో ఒక క్లాసిక్, కల్కి ఆబ్వియస్లీ ఇప్పుడు పెద్ద కమర్షియల్ సక్సెస్. ఎవడే అప్పుడు కా- పది సంవత్సరాల్లో చాలా మారినాయి, మీరు మారారు, యాక్టర్స్ మారారు, అన్నీ మారారు. అన్నిటికంటే చూస్తే ఇప్పుడు సోషల్ మీడియాలో నాని అండ్ విజయ్ దేవరకొండ పెద్ద రైవల్స్ కింద అయిపోయారు. I don't know why, అసలు ఫ్యాన్స్ అందరూ కొట్టేసుకుంటున్నారు. మీరు I don't know ఎంతవరకు ఫాలో అవుతారో మీరు. What it was it like last time, ఎలా ఉండేది అప్పుడు, ఎలా ఉండేది ఇప్పుడు? చేయగలిగితే చేయగలుగుతారు అలాంటి సినిమాలు?
అదే అంటే ఈ మొన్న ఈ వీడియో పెట్టాము, ఈ అంత రియూనియన్ లాగా అంత సినిమా చూసినప్పుడు. దాని తర్వాత చూసా అపారెంట్లీ ఫ్యాన్ వార్స్ ఉండే ముందు అని. నాకు నానికి నానికి విజయ్కి ఫ్యాన్ వార్స్ అంత తెలీదు. అండ్ అప్పుడు బిగినింగ్లో నాని చాలా సపోర్టివ్ ఉండే విజయ్కి. I remember like ప్రతి సీన్ వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటే విజయ్ సీన్ నాని హెల్ప్ చేస్తుండే. I think the Nani also by default both of them are such easy going people, both very ambitious obviously, but very easy going and happy people. They'll అంత yeah so that that was one. And ఇప్పుడు మళ్ళీ చేయాలంటే చేయగలుగుతామంటే I don't think like this for sure. ఇప్పుడు ఇప్పుడున్న మైండ్ సెట్ మూడు సినిమాల తర్వాత ఇప్పుడు ఫోర్త్ సినిమా ఎవడేలా తీస్తే I don't know if will come out like this. Maybe technically it might be better, maybe it might be smoother, but కొన్ని రానెస్ ఉంటాయి, అది వస్తుందో లేదో తెలీదు.
Okay, kalki two release date అడగొద్దన్నారు
Hi sir.
అదే
కాబట్టి ఆ, అది అడగం మేము.
యా
బట్ ఏంటంటే ప్రభాస్ గారు లెఫ్ట్ రైట్ సెంటర్ మొత్తం ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు మీకు ఎప్పుడు టైం ఇచ్చారు? ఆ స్క్రిప్ట్ వర్క్ ఎంతవరకు అయింది?
అదే ఇన్ ఇంటర్ రిలేటెడ్ క్వశ్చన్ ఇది.
అంతే, మీరు you you wore a T shirt of K, ఇంకా తప్పదు కాబట్టి ఆడ చెప్పాల్సిందే.
అవును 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 అందుకే what is project కే దగ్గరే ఉన్నాం ఇంకా. ఇంకా ప్రాజెక్ట్ what is కే టూకి వెళ్దాం. ఇంకా కే టూ టైం ఉంది సార్, ఇంకా ఫిగర్ అవుట్ చేస్తారు. యా
Hi sir.
ఇంకా నథింగ్ కాంక్రీట్, ఒక డేట్ కానీ టెంటేటివ్గా ఏమీ అనుకోలేదా?
అనుకున్నాం అనుకున్నాం ఒక డేట్ ఉంది, ప్రెప్ అంతా నడుస్తుంది, బట్ ఎవ్రీథింగ్ is movable కదా, డిపెండింగ్ ఆన్
అంటే మాకు కావాల్సిన
ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఏంటో చెప్పండి పోనీ.
నాకు కావాల్సిన ఆన్సర్ ఏంటంటే ఈ ఇయర్ షూట్ ఉంటుందా, నెక్స్ట్ ఇయర్ షూట్ ఉంటుందా, that's and.
మనకి మనకి డేట్. నన్ను నన్ను అడిగితే నాకు నెక్స్ట్ మంత్ షూట్ అంట అంట
అంటే ఇప్పుడు మీరు టెంటేటివ్ మూవ్ అవ్వచ్చు, కానీ ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఉంటుంది కదా, తర్వాత మూవ్ అవ్వచ్చు ఎనీవే.
ఈ ఈ ఇయర్ ఎండింగ్ సార్, ఈ year ending around.
Okay, and ఇంకొక క్వశ్చన్ ఏంటంటే
అంటే రాజే
వచ్చేసింది అంటారా?
చాలామంది అడగమంటున్న క్వశ్చన్, ఫస్ట్ పార్ట్లో చాలా అక్కడ ప్రభాస్ గారిని కొంచెం తక్కువ డ్యూరేషన్ చూపించారు. How it will be in the second part?
ఎక్కువ డ్యూరేషన్ చూపిస్తాం.
ఇప్పుడు అది కాదు
బాగా మోస్ట్ ఆఫ్ the వస్తుందా?
అవును డెఫినెట్లీ, అంటే because
ఇప్పుడు
డ్యూరేషన్ అని కూడా కాదు, డ్యూరేషన్ కాదు, but it was first part was చాలా. ఇప్పుడు ఆ మహాభారతం సెటప్ చేసుకొని, ఇప్పుడు సుమతి క్యారెక్టర్ ఏం చేస్తుందో చేసి, అశ్వత్థామ అనే అతనికి క్యారెక్టర్ అంతా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము. సో ఇదంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మిగిలింది only Bhairava and Karna angle. So second part full అదే ఉంటుంది.
Thank you అండి.
రాజమౌళి పట్టుకొని ఆ సినిమాలో కలిగి దీంట్లో ఆ, రాజమౌళి ఒక సీన్ యాక్ట్ చేయించారు కదా మీరు రాజమౌళి గారితో. అమ్మో ఇది దొరికామంటే ఐదేళ్ళు అయిపోతారా బాబాయ్, బుక్ అయిపోతామని చెప్పేసి. ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు మీరు బుక్ చేయబోతున్నారు ప్రభాస్ని?
ఇది మనం ఎవడే ఎవడే సుబ్రహ్మణ్యం టెన్త్ యానివర్సరీ సందర్భంగా <laughs> మనం ఇక్కడ ఇక్కడ హ్యాపీగా మాట్లాడుకుంటున్నాం. నాది నాదేముంది సార్, నాది ఆ, మధ్యలో జాతిరత్నాలు ప్రొడ్యూస్ చేసుకున్నాను హ్యాపీగా. ఇంకా కొంచెం టైం ఉంటే జాతిరత్నాలు టూ ప్రొడ్యూస్ చేసుకుంటాను. సో అలా చేసుకుని కల్కికి ఆబ్వియస్లీ మనకి ఆ, చాలా ప్రెప్ వర్క్ ఉంటుంది. So
As a director ten ఇయర్స్లో త్రీ ఫిలిమ్స్ అనేటువంటిది it's very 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 less number. What is your opinion about the numbering?
అంటే అప్పుడప్పుడు ఆలోచిస్తాను sir, but number is just number అంతే. ఇంకా ఈ just what that project requires it requires. ఇప్పుడు కల్కిని ఎంత కాదని ఎంత కావాలనుకున్నా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తీయలేను. ఎందుకు మేబీ యాక్టర్స్ వల్ల కావచ్చు, అంత మ్యాసివ్ స్టార్స్ వాళ్ళ డేట్స్, సీజీలు, it's and ఎవరికి తెలియదు ఇలాంటి సినిమా. మీరు
Date అడగద్దన్నారు కానీ ఇయర్ అడగద్దని లేదు, ఇయర్ అడగచ్చా?
ఇయర్ కూడా అడగండి.
సార్, అది మీ డెబ్యూ మూవీ ఎవడే సుబ్రహ్మణ్యం అంటే ఒక ఇది ఒక టఫ్ ప్రాజెక్ట్ డెఫినెట్గా.
నా.
ఒక ఆ ఇలాంటి కథతో సినిమా కూడా తీయొచ్చా అనుకున్న ఒక అలాంటి కాన్సెప్ట్. మీ ఫస్ట్ సినిమాకి అంత ఇంత రిస్క్ చేయడానికి రీజన్ ఏంటంటే దాంట్లో కమర్షియల్ వాల్యూస్ కూడా మీరు ఏం చూడలేదు సినిమా ఈ సినిమాలో డెఫినెట్గా. అంటే మీ మొదటి సినిమాకి కానీ మామూలుగా మొదటి సినిమా అంటే డెఫినెట్గా ఒక కమర్షియల్ వాల్యూస్తో చేయాలని అనుకుంటారు అందరూ. మీరు ఎందుకు ఈ ఈ ఎవడే సుబ్రహ్మణ్యం లాంటి కథతో డెబ్యూ చేయాలని అనుకున్నారు?
అంటే ఆ, నిజ బిఫోర్ ఎవడే నేను చాలా రెండు మూడు స్క్రిప్ట్స్ మీరు అన్నట్టు కమర్షియల్ అనుకున్న స్క్రిప్ట్స్ రాసుకున్నాను. అండ్ చాలామందికి ఇంక్లూడింగ్ వైజయంతికి పిచ్ చేశాను. యాక్ట్ యాక్టర్స్ ఎక్కువ మంది లేదు కానీ పిచ్ చేశాను. ఎప్- ఆ సోకాల్డ్ కమర్షియల్ నాకు అర్థం అయిన కమర్షియల్ ఎవరు ఒప్పుకునే వాళ్ళు కాదు, అండ్ ఎవరికి అర్థం కాలేదు, ఏ- ఒప్పుకునే వాళ్ళు కాదు, and it didn't take off. And ఆ టైంలో I just felt ఆ ఫస్ట్ సినిమా అనేది అట్లీస్ట్ ఒకటి తీయాలి, మేబీ చిన్న ఇండిపెండెంట్ సినిమా లాగానో ఒక స్మాల్ బడ్జెట్ సినిమా లాగా తీస్తామని చెప్పి స్టార్ట్ చేసింది ఇది. ఇది ఎవడే ఎవరు ప్రొడ్యూస్ చేస్తారని ఒప్పుకుంటాం అనుకోలేదు ఆ టైంలో, because మీరు అన్నట్టే whatever, no commercial values whatever. So అలా తీసుకున్నాం. But it turns out this is what Nani నానికి చాలా ఇష్టమైంది, స్వప్న ప్రియాంకకి చాలా ఇష్టమైంది. సో వీళ్ళందరూ ఒప్పుకున్నది ఈ స్క్రిప్ట్కి. సో ఇది యాక్చువల్లీ నా నా థాట్ ప్రాసెస్ కాదు, థాట్ ప్రాసెస్ వల్ల ఇది జరిగింది actually.
Present audience mind set మారింది సార్. ఇప్పుడున్న అంటే టెన్ ఇయర్స్ ఎవడే సుబ్రహ్మణ్యానికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ వచ్చింది ఆడియన్స్ మైండ్ సెట్లో కానీ. జనాలంతా రూటెడ్ స్టోరీస్ బాగా ఇష్టపడుతున్నాడు. అంటే మామూలు ఓటీటీ వల్ల అన్ని లాంగ్వేజ్ల సినిమాలు, అంటే ఓల్డ్ సినిమా చూడటం, వాటి వల్ల డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమాలు ఇప్పుడు రెగ్యులర్గా ఎక్కువ ఇప్పుడు అవే ఇష్టపడుతున్నారు. ఒకవేళ ఎవడే సుబ్రహ్మణ్యం ఇప్పుడు తీసుంటే మీరు ఖచ్చితంగా అప్పుడు ఏదేదో ఏదైతే థియేట్రికల్ రన్ మిస్ అయిందని ఫీల్ అవుతున్నారో అది ఇప్పుడు ఫుల్ఫిల్ అయ్యేది అనుకుంటున్నారా ఒకవేళ ఇప్పుడు తీసుంటే?
డెఫినెట్లీ అండి. I think anything అంటే basic reasons basic reasons are like I think more reach, ఈజీగా రీచ్ అవుతుంది జనాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ట్రైలర్, ఇప్పుడు మనం ఒక ట్రైలర్ వదిలితే it reaches more people faster than it reached ten years ago, and word of mouth spreads faster than it did ten years ago. Same small things like this only would make a big difference, I think.
ఈ సినిమా సక్సెస్తో పాటు మీకు రియల్ లైఫ్లో కూడా you find your real love in this film. దానికి కూడా టెన్ ఇయర్స్ అయినట్టున్నాయి wedding anniversary కూడా.
Yeah, almost almost yeah ఇంకా
so career పరంగా మీరు అనుకున్న పాత్ చేరుకుంటున్నారు, ఆ పాత్లో ఉన్నారు అనుకుంటున్నారా? మీరు అచీవ్ చేసినవి అన్నీ, ఒకటి స్పిరిచువల్ అవ్వచ్చు, ఫ్రెండ్షిప్ మీద ఒకటి, మైథాలజీ ఒకటి, బయోపిక్, అలా డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ తీస్తున్నారు కదా. సో కెరీర్ పరంగా కూడా మీరు హ్యాపీ అని నేను.
I think so అండి. I think ఏ చేసే ప్రతి సినిమా బేసిక్లీ ఇంకెవరు చేయరు అన్న కాన్సెప్ట్ తోటే వెళ్తున్నాం. Basically may as a director or as a producer, literally ఇంకెవరు ఆ కాన్సెప్ట్ని ఎలా చేస్తారో ఆర్ ముట్టుకోను కూడా ముట్టుకోరు అన్న ప్రాజెక్ట్స్లో చేస్తున్నాం. So I think we're pretty satisfied that they're all successful so far.
అంటే డెబ్యూ మూవీ ఒక పెద్ద బ్యానర్ నుంచి వచ్చింది. సో అట్లా కాకపోయి ఉంటే మీ లైఫ్ ఎట్లుండేది అనుకున్నారు అనుకుంటున్నారు? ఎందుకంటే మహానటి కావచ్చు, కల్కి కావచ్చు, అదే ఫస్ట్ మూవీనే ఒక పెద్ద బ్యానర్ నుంచి వచ్చింది కదా, అ- అది కాకపోయి ఉంటే ఎట్లా అనుకుంటున్నారు?
డెఫినెట్లీ I అంటే I think move I think the movie speaks for itself. ఆ టైంలో I don't think we were all thinking so much about banner. Even Priyanka, Swapna కూడా వాళ్ళు literally their first feature film లానే తీసుకున్నారు. So and also it was very hard because this one rough time before that. So I think the fact that they వాళ్ళు కాకపోయింటే ఎలా అనేది important more than the banner, I think, because వాళ్ళు నమ్మారు సినిమాని. I don't think any other producer, even if they were from a top leading successful in form banner, వాళ్ళు ఒప్పుకుండకపోయచ్చు సినిమాని. But these people who are not in form, who were sort of down at their first film, they chose it. If they didn't choose it, what would happen to my career? I have no idea ఏం చేసేవాను, బట్ సో
ఒకవేళ సీక్వెల్ వస్తే నెక్స్ట్ మళ్ళీ వాళ్ళిద్దరిని పెట్టి రన్ చేస్తారు, లేకపోతే కొత్త వాళ్ళని ఏమైనా తీసుకుంటారు? అసలు ప్లాన్ ఉందని?
ఎవరెవరు? మన ఎవడే సుబ్రహ్మణ్యమా?
ఎవడే సుబ్రహ్మణ్యం.
ఎవడే సుబ్రహ్మణ్యం ఇంటర్వెల్లో ఒక సంఘటన జరుగుతుంది.